జరుగుతూ ఉంది. అలాగే ఇటీవల గత వారంలో వాళ్ళ స్వగ్రామం వెళ్ళడంలో కూడా చేయటం జరిగింది. ఇటీవల వచ్చినటువంటి వరదల్ని ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, ప్రజాప్రతినిధులు, పత్రికా సోదరులు అందరం కలిపి సమన్వయంతో పనిచేసాం కాబట్టి ఆ వరద ప్రభావిత ప్రాంతాల నుంచి త్వరగా తేరుకునేటట్టు చేయగలిగాం. ముఖ్యమంత్రి గారు స్వయంగా 10 రోజులు విజయవాడలో ఉండి అత్యధికంగా దగ్గరుండి అన్ని ప్రాంతాలు పరిశీలించి వారి సాధారణ జనజీవన పరిస్థితులు కల్పించడం జరిగింది. అట్లాగే మన నియోజకవర్గానికి కూడా జిల్లా కలెక్టర్ గారు, అట్లాగే నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారిని ద్వారా మనం ఇబ్రహీంపట్నం మండలం మొత్తం, అలాగే విజయవాడ రూరల్ మండలం మొత్తం అందరికీ కూడా రేషన్ అందించడం జరిగింది. అది కాకుండా 3 మండలాలకు కూడా 33,000 కుటుంబాలకి రేషన్ అందించడం జరిగింది. అదే కాకుండా ఇంకొక 3,000 కుటుంబాలకి అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా కూడా సహకారం అందించడం, మళ్ళీ తానా ఫౌండేషన్ ద్వారా ఒక 1000 కుటుంబాలకి, ఈలప్రోలు గ్రామంలో 650 కుటుంబాలకి, అట్లాగే గొల్లపూడిలో ఒక 450 కుటుంబాలకు కూడా సాయం అందించడం, ఇట్లా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి దాతలు, స్వచ్ఛంద సంస్థలు కూడా అన్ని రకాలుగా ఆదుకున్నారు. కొండపల్లి మున్సిపాలిటీకి సంబంధించి శానిటేషన్ సమస్య ఉంది. ఇక్కడ మున్సిపాలిటీగా రూపుదాల్చినప్పటికీ క్యాడర్ స్ట్రెంగ్త్ ఇంతవరకు ఇవ్వనందువల్ల ఇక్కడ కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఇదే గొల్లపూడి గ్రామంలో 120 మంది పారిశ్రామిక మన పారిశుధ్య కార్మికులు ఉంటే మన కొండపల్లి మున్సిపాలిటీ దానికి డబుల్ ఉంది. దాదాపుగా 55,000 ఓటర్ ఉండి 1,00,000 జనాభా ఉంటే ఇక్కడ కూడా కేవలం 120 మంది ఉన్నారు. ఆ ప్రకారం చూసుకుంటే ఇక్కడ దాదాపుగా 200 పైచిలకు పారిశుద్ధ్య కార్మికులు ఉండాల్సిన అవసరం ఉంది. మంత్రి గారికి మొన్న గడిచిన శాసనసభ సమావేశాల్లో నేను వినతిపత్రం ఇచ్చాను. మున్సిపాలిటీకి సంబంధించిన క్యాడర్ స్ట్రెంగ్త్ కావచ్చు, ఈ సమస్యలు పరిష్కరించమని. కమిషనర్గా కూడా తాత్కాలికంగా ఇన్ఛార్జ్ కమిషనర్గా ఉంటాం. ఈ వరద ప్రాంతాల్లో వరద పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మున్సిపాలిటీలో డబ్బు కూడా లేనందువల్ల మనం పారిశుధ్య పనులు నిర్వహించడానికి కూడా వీలుగాలేదు. ఆర్థిక సంఘం నిధులు 2.6 కోట్లు విడుదలైనప్పటికీ వాటిని పారిశుధ్య పనులకు ఉపయోగించడానికి వీలు లేని కారణంగా దాతలు మైలవరం నియోజకవర్గం నుంచి ఏమైతే సాయం అందించారో ఆ డబ్బులు యావత్తు కొండపల్లి మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర పెట్టి ఇటీవల జరిగిన ఈ పారిశుధ్య పనులన్నింటిలో కూడా మన దగ్గర ఉన్న కార్మికులు కాకుండా బయట గ్రామాల నుంచి కార్మికులు తీసుకొచ్చి పారిశుధ్య పనులు నిర్వహించడం జరిగింది. దానివల్లే ఇప్పటికి 90% వరకు పారిశుధ్య కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మిగిలిన 10% కూడా వచ్చే 2-3 రోజుల్లో పూర్తి చేపిస్తాం. త్వరలో కొండపల్లి మున్సిపాలిటీకి క్యాడర్ స్ట్రెంగ్త్ పరిస్థితులు పూర్తి చేయించి, ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్ జరిగి దాదాపు 2.5 సంవత్సరాలు పైబడ్డప్పటికీ మన బాడీ ఏర్పడకపోవడం కూడా ఇక్కడ ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి ఈ సమస్యలన్నీ త్వరలో పరిష్కారమై అక్టోబర్ కల్లా పూర్తి ప్రజాప్రతినిధులతో కూడినటువంటి బాడీ, అలాగే క్యాడర్ స్ట్రెంగ్త్ కూడా వస్తే కొండపల్లి మున్సిపాలిటీ సమస్యలు తీరతాయి అని చెప్పి ఆశిస్తూ, ఏవైతే మొన్నటి వరద పరిస్థితుల్లో మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా పత్రికా సోదరులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాధికారులు, స్వచ్ఛంద సంస్థలు అందరూ సమన్వయంతో పనిచేసి ప్రకృతి వైపరీత్యాన్ని ఎదుర్కోవడంలో సాయం అందించిన ప్రతి ఒక్క సోదరుడికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం.